శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి నామస్మరణతో పునీతమవుతున్న దివ్యక్షేత్రం అంతర్వేది. తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలంలో వశిష్ఠ గోదావరి సముద్రంలో కలిసే చోట ఉన్న సముద్ర తీర గ్రామమే అంతర్వేది. ఈ దివ్యక్షేత్రం చారిత్రక మరియు పౌరాణిక ప్రాశస్త్యాలతో ఖ్యాతిగాంచింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ అంతర్వేది దివ్యక్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక అంతర్వేదిక, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప వేదిక. అనుదినం స్వామి దర్శనం కోసం అరుదించే అశేష భక్తజన సందోహాన్ని నిస్సందేహంగా శ్రీకరంగా శుభకరంగా దీవించే పరమ పుణ్యప్రదమీ క్షేత్రం. దర్శించిన మాత్రం చేతనే సకల శుభాలు కలిగించేది. నారసింహ క్షేత్రాలలో అగ్రగణ్యమైనది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు శిలారూపంలో పశ్చిమముఖంగా అవతరించిన అంతర్నిధి అంతర్వేది. ఆలయ ప్రాంగణంలో ముందుగా భక్తులకు ఆంజనేయ స్వామివారి ఆలయం దర్శనమిస్తుంది. ప్రధాన ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్న కోదండ రామాలయానికి చేరుకుంటారు. విశాలంగా ప్రశాంతంగా ఉన్న ఈ ఆలయంలో సాక్షాత్తు కోదండరాముల వారు లక్ష్మణ సీత సమేతంగా కొలువై ఉన్నారు. కోదండరాముల వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయ ప్రాంగణంలో ఉన్న వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుని తరిస్తారు.
గర్భాలయ ప్రాంగణంలోకి వచ్చిన భక్తులు అనంతరం లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని అలౌకిక ఆనందానికి గురవుతారు. శ్రీ కూర్మనాయక వరహై సహపూజితోగ్ర పంచామృతై ప్రతిదినం పరిశాంతరౌద్ర ఉత్తిష్ట పూజ్య పరిపూజ్య పవిత్ర పాద లక్ష్మీ నృసింహ భగవాన్ తవ సుప్రభాతం అంటూ స్మరిస్తూ భక్తితో చేతులు జోడిస్తారు.
సిరి నరసింహుల కళ్యాణం చూతమురారండి, లక్ష్మీ నరసింహుల వైభోగం చూడగరారండి. అద్భుత రూపుడు శ్రీ నరసింహుడు, శ్రీ నరసింహుడు క్షీరాబ్ది కన్యా శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి నవదంపతులై నిలచేవైన నవదంపతులై నిలచేవైనం అఖిల జగాలకు అదే వైభోగం కళ్యాణం చూతమురారండి.